నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంతశిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
స్మార్ట్ వర్క్ గ్రూప్ నుండి మీటింగ్ అని కాల్ రావడంతో మీటింగ్ సమయానికన్నా ముందే ఆఫీస్కి చేరుకుంటారు శిశిరా ఉమలు. హరీష్ అనే వ్యక్తి వారిని వెయిటింగ్ ఏరియాలో కూర్చోపెట్టి మీటింగ్ మొదలవగానే పిలుస్తానని చెప్పడంతో అక్కడ ఎదురు చూడాలని నిశ్చయించుకుంటారు. అంతలోనే హరీష్ ద్వారా సీఈఓ కూడా న్యూయార్క్లోనే ఉన్నారు అని తెలియటం వల్ల ఆయన మీటింగ్ అటెండ్ అవ్వరు అని తెలుసుకొని ఉమ బుర్రకు ఏదో తట్టి అక్కడి నుండి వెళుతున్న హరీష్ను అనుసరిస్తుంది. వెయిటింగ్ ఏరియా దాటగానే హరీష్ గారు, న్యూయార్క్కి కేవలం సీఈఓ గారు మాత్రమే వెళ్లారా అని అడగగా ఒక నిమిషం ఆమెను పరిశీలించి ఆలోచనలో పడ్డాడు హరీష్. సీఈఓ వసంతే వాసునేమో అనేది ఉమ అనుమానం. దాన్ని తీర్చుకోవడానికి హరీష్ను అలా ప్రశ్నించింది. హరీష్ అలా ఆలోచనలో పడటం చూసిన ఉమ, తప్పుగా అనుకోకండి, సీఈఓ గారి పిఏ మిస్టర్ కిషోర్ ఇక్కడే ఉన్నారని తెలిసింది, అందుకే అలా అడిగాను అంటూ పళ్ళికిలించింది. అందుకు హరీష్ బదులిస్తూ, సీఈఓ గారు ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళిన సమయంలో ఇక్కడి వ్యవహారాలన్నీ కిషోర్ సారే చూసుకుంటారు, మరియు న్యూయార్క్కి సీఈఓ గారితో పాటు ఇంకొంతమంది స్టాఫ్ కూడా వెళ్లారు అని చెప్పాడు. ఓ అలాగా, అయితే నా స్నేహితురాలు చెప్పింది కూడా నిజమే, తన హస్బెండ్ కూడా న్యూయార్క్ వెళ్ళుంటారు, ఆయన కూడా ఇక్కడే వర్క్ చేస్తుంటారు నవ్వుతూ అంది ఉమా. ఓ is it, ఆయన పేరు తెలుసుకోవచ్చా అని ఆసక్తిగా అడిగిన హరీష్కు ఉమా సమాధానం ఇచ్చేలోపు అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఇక్కడేం చేస్తున్నారు అంటూ గంభీరంగా అడగడంతో ఇద్దరూ అటువైపు చూశారు. అక్కడ నిలబడిన కిషోర్ను చూడటమే హరీష్ భయంగా, అది కిషోర్ సార్, మీటింగ్ కోసం ఆ కొత్త ప్రాజెక్టుకు సంబంధించిన వాళ్ళు వచ్చారు, వాళ్లతో మాట్లాడుతున్నాను అని చెప్పాడు. మీటింగ్కి ఇంకా టైం ఉంది కదా, మీరు వెళ్ళి మీ వర్క్ చేసుకోండి అని కిషోర్ గంభీరంగా చెప్పడంతో హరీష్ మారు మాట్లాడకుండా అక్కడి నుండి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. ఉమను సూటిగా ఒక క్షణం పాటు చూసి కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోగా తన ప్లాన్ చెడగొట్టినందుకు ఉడుక్కుంటూ ఉక్రోషంగా వెయిటింగ్ ఏరియాలో ఉన్న శిశిర దగ్గరకు వెళ్ళింది ఉమ. ఆమె మాడిపోయిన ముఖం చూసి ఏమైంది అని శిశిర అడగగా, వాసు గారి గురించి తెలుసుకుందామని ఈ హిరి ఈ హరీష్తో మాట్లాడుతున్నాను, మధ్యలో వచ్చి అంతా చెడగొట్టాడు వేస్ట్ ఫెలో అని చెప్పింది ఉమ. ఎవర్ని వేస్ట్ ఫెలో అంటున్నావు అని అడిగిన శిశిరకు, ఇంకెవరు ఉన్నారుగా మీ అన్నయ్య గారు అని వెటకారంగా బదులిచ్చింది ఉమ.
కిషోర్ అన్నయ్యనా? ఎప్పుడు చూశావు అని శిశిర ఆరాగా అడగగా, ఇప్పుడే తల్లి, వాసుగారు సీఈఓ వసంత్ ఒకటా లేక వేరా అనేది తెలుసుకుందామని ఆ హరీష్తో మాట్లాడుతుంటే సరిగ్గా సమయానికి తగలడ్డాడు. బెదిరించి హరీష్ని అక్కడి నుంచి పంపించేశాడు చిరాకుగా చెప్పింది ఉమా. శిశిర చిరాకుగా, నువ్వింకా ఆ విషయం గురించి వదల్లేదా? వారిద్దరూ ఒకటి కాదని చెప్తున్నాను కదా అంటూ విసుక్కోగా మౌనంగా తలదించుకుంది ఉమా. అనవసరంగా అందరి దగ్గర ఇలా మాట్లాడి లేనిపోని సమస్యలు తెచ్చుకోకు, వదిలేసేయ్. నీకంతగా అనుమానంగా ఉంటే వాసుగారు వచ్చాక ఆయన్ను కలిస్తే అన్నీ వివరంగా తెలుస్తాయిలే కాస్త కసిరినట్లే అంది శిశిర. దాంతో ఉమ బుద్ధిగా సోఫాలో వెనక్కి వాలి కూర్చోగా ఎప్పుడెప్పుడు మీటింగ్ కోసం పిలుస్తారా అనుకుంటూ ఎదురు చూడసాగారు ఇద్దరు. కాసేపటికి అటెండర్ జ్యూస్ తా తీసుకువచ్చి వారికి అందివ్వగా తీసుకుని టీపాయ్పై పెట్టి thanks చెప్పారు. అదే సమయంలో smart work group main office ముందుకు వేగంగా వచ్చి ఆగింది ఒక బిఎండబ్ల్యూ. అప్పటికే అక్కడ కిషోర్ మరియు ఇంకొంతమంది స్టాఫ్ అప్పుడే వచ్చి ఎదురు చూస్తూ నిలబడగా కార్ ఆగడమే ఆలస్యం. కిషోర్ ముందుకు కదిలి డోర్ తీశాడు. హుందాగా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని కార్ నుంచి దిగిన వసంత్ స్టైల్గా సూట్ సరిచేసుకోగా ఆశ్చర్యపోయి కళ్ళింతవి చేసుకుని నోరు తెరుచుకొని మరీ చూస్తున్నాడు కిషోర్. అతడే కాదు, అక్కడున్న మిగతా వారి పరిస్థితి కూడా అలానే ఉంది. నోర్ ముయ్యి ఈగలు పోతాయి అని గంభీరంగా వసంత్ కిషోర్కు చెప్పడంతో కిషోర్తో పాటు అంతా నోర్లు మూసి ఈ లోకంలోకి వచ్చారు. కిషోర్ షాక్ నుండి తేరుకుంటూ చిన్నగా వసంత్ చెవిలో కొంచెం ఎక్కువ అనిపించట్లా అని గొణిగాడు. కాని వసంత్ అవేవి పట్టించుకోకుండా దర్జాగా ఆఫీస్లోకి నడిచాడు. ఇంతలో కిషోర్తో పాటు ఉన్న ముగ్గురిలో ఒకరు దిక్కులు చూస్తూ, ఇవాళ ఆఫీస్లో అమ్మాయిలంతా పడిపోవడం ఖాయం అని గొణిగి కిషోర్తో, సార్ ఎందుకైనా మంచిది, ఓ నాలుగు అంబులెన్స్లు రెడీ చేసుకోండి అంటూ వసంత్ను అనుసరించగా మిగతా వారు కూడా నవ్వేసి అతన్ని అనుసరించారు. వసంత్ వేగంగా లోపలికి వెళ్లడం గమనించిన కిషోర్ పరుగులాంటి నడకతో వసంత్ను చేరుకొని మర్యాదగా, సార్ మనం రైట్ సైడ్ ఉన్న లిఫ్ట్ నుండి వెళ్ళడం మంచిది అంటూ ఆ లిఫ్టుకు దారి చూపగా వసంత్ లెఫ్ట్ సైడ్ లిఫ్ట్ దగ్గరకు వెళ్లి బటన్ నొక్కి ఎదురు చూడసాగాడు. కిషోర్ చిన్నగా వసంత్ చెవిలో, రేయ్ సిస్టర్ వెయిటింగ్ ఏరియాలో ఎదురు చూస్తోంది, నిన్ను తను రాకముందే రమ్మన్నాను, తనిప్పటికే వచ్చేసిందిరా అని చెప్పగా వసంత్ గంభీరంగా అయితే ఏంటి అని అన్నాడు. అతడి వంక కిషోర్ విస్తుపోయి చూస్తుంటే లిఫ్ట్ రావడంతో వసంత్ లిఫ్ట్లోకి వెళ్ళాడు. అతడి వెంట మిగతా వారు కూడా వెళ్ళి మర్యాదగా నిలబడగా వసంత్ ప్రణాళిక ఏంటో అర్థం కాక ఇప్పుడు వీళ్ళు ఎదురుపడితే ఏమవుతుందో ఏంటో మనసులో అనుకుంటూ తాము వెళ్లాల్సిన ఫ్లోర్ బటన్ నొక్కాడు కిషోర్.
అప్పటికే సీఈఓ వసంత్ ఆఫీస్కి వచ్చారు అనే వార్త ఆఫీస్ మొత్తం పాకిపోగా ఎవరికి వారు వసంత్ కోపానికి బలి కాకుండా ఉండాలని సీరియస్గా పనిచేసుకోవడం మొదలుపెట్టారు. ఇక మీటింగ్ జరిగే ఫ్లోర్లోని ఉద్యోగుల పాటలైతే చెప్పక్కర్లేదు. ఆ సమయానికి ఆ ఫ్లోర్లో మీటింగ్ జరగబోతుందని ముందే అందరికీ తెలియడంతో ఖచ్చితంగా వసంత్ ఆ ఫ్లోర్కే వస్తారని ఊహించి కిక్కురు మనకుండా పనులు చేస్తున్నారు. ఒక్కసారిగా ఫ్లోర్ అంతా నిశ్శబ్దంగా మారిపోవడంతో ఏమైంది కంగారుగా అటెండర్ను అడిగింది ఉమా. అతడు మెల్లగా భయంగా చుట్టూ చూస్తూ, మా సీఈఓ సార్ ఆఫీస్కి వచ్చారంట మేడం, ఇప్పుడిక్కడ మీటింగ్ ఉంది, ఇక్కడికి రాబోతున్నారని సమాచారం, మీకేదైనా కావాలంటే పిలవండి మేడం, నేను వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హడావిడిగా. శిశిర, ఉమా అయోమయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అంటే వాసుగురు వాసుగారు కూడా వచ్చేసుంటారు, మరి చెప్పలేదేంటి అనుకుంది శిశిర మనసులో. సరిగ్గా అప్పుడే ఆ ఫ్లోర్లోని లిఫ్ట్ డోర్ తెరుచుకొని ఐదుగురు వ్యక్తులు బయటకు వచ్చారు. ముందుగా వసంత్, అతని వెనుకే కిషోర్తో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు అతన్ని అనుసరిస్తూ నడుచుకుంటూ వస్తున్నారు. వారిని చూడటమే ఆలస్యం, ఉద్యోగులంతా వసంత్పై ఉన్న గౌరవం కొద్దీ తమ సీట్లోంచి లేచి విష్ చేశారు. వసంత్ గంభీరంగా చూస్తూ చిన్నగా తల ఊపి ముందుకు నడుస్తుంటే అతన్ని అలా చూసిన లేడీ స్టాఫ్ తమ గుండెలపై చేయి వేసుకుని మైమరచిపోయి చూడసాగారు. బ్లాక్ సూట్ ధరించిన వసంత్ ఆ సూట్లో గంభీరంగా నడిచి వస్తుంటే నడుస్తున్న నల్ల చిరుత జ్ఞాపకం వచ్చింది అందరికీ. ఆరడుగుల రెండంగుళాల దృఢమైన విగ్రహం, పదునైన చూపులు, ఆకర్షణీయమైన వర్చస్సుతో రాజసం ఉట్టిపడుతోంది అతని సౌరభాన్ని చూస్తుంటే. సీఈఓ వచ్చారని తెలియగానే కాస్త టెన్షన్గా అనిపించి గొంతు తడారిపోగా జ్యూస్ గ్లాస్ అందుకుంది శిశిర. ఆమె జ్యూస్ తాగబోతుంటే వసంతను చూడాలన్న ఆసక్తి కొద్దీ రా శిశిర వెళ్ళి చూద్దాం అంటూ శిశిర చెయ్యి పట్టుకొని కాస్త ముందుకు తీసుకెళ్ళింది ఉమ. వెయిటింగ్ ఏరియాలో ఉన్నవి గాజుగోడలు కావడంతో లోనివి బయటకు, బయటివి లోనికి పారదర్శకంగా ఉండి అన్నీ కనబడతాయి. ఉమ లాక్కెళ్లడంతో ముందుకు వెళ్లి నిలబడిన శిశిర, ఎందుకే అంత ఆత్రం, ఎలాగో కలవబోతున్నాం కదా అని విసుక్కుంటూ తన చేతిలో ఉన్న జ్యూస్ను సిప్ చేసింది. అప్పుడే వసంత్ వాళ్ళు కనిపించి, శిశిర అదిగో సీఈఓ వసంత్ అంటూ చెయ్యి చూపించి మరీ ఉత్సాహంగా చెప్పింది ఉమ. జ్యూస్ తాగుతూనే ఉమ చూపించిన వైపుకు తల తిప్పి చూస్తున్న శిశిరకు వాసు, అతని వెనుక అందరూ నడవటం కనిపించింది.
కిషోర్ కూడా వాసు వెనుక నడవటం, వాసు నడక, టీవీ చూసి గ్లాస్ నోట్లోనే ఉంచి కళ్ళు పెద్దవి చేసి చూసింది శిశిర. ఉమ ఏమో సీఈఓ వసంత్ అంది. చూస్తే అక్కడ అందరూ వాసు వెనుక అనుసరిస్తున్నారు. ఉద్యోగులు కూడా వాసుకు విష్ చేస్తుంటే వాసు వారి విషెస్ను అందుకుంటున్నాడు. దాంతో వాసునే మిస్టర్ వసంత్ అని అర్థం చే అర్థం కావడంతో ఒక్కసారిగా పొలమారింది ఆమెకు. దాన్ని వెంటనే నియంత్రించుకుంటూ షాకింగ్గా వాసు వంకే చూస్తోంది శిశిర. అతడు ఆ విషయం తన దగ్గర ఎందుకు దాచాడనేది ఆమెకు దాచాడు అనేది ఆమె ఆలోచన. పళ్ళు పటపటలాడిస్తూ మీటింగ్ హాల్ వైపు నడుస్తున్న వసంత్ను కోపంగా చూస్తూ నిలబడింది శిశిర. మీటింగ్ హాల్కు వెళ్లాలంటే వెయిటింగ్ ఏరియా వైపుగా వెళ్లాల్సి రావడంతో అటుగా వెళ్లిన వసంత్ వెయిటింగ్ ఏరియాలో తనను కోపంగా చూస్తూ నిలబడిన శిశిరను చూశాడు. ఆమెను చూడగానే అప్రయత్నంగా అతని పెదవులు విచ్చుకోగా కళ్లకున్న చలువ కళ్లద్దాలు స్టైల్గా తీసి సూట్ జేబులో పెట్టుకున్నాడు. యథాలాపంగా చూస్తున్నట్లుగా ఆమెను చూసి కనుబొమ్మలు ఎగరేసి ఒక అల్లరి చిరునవ్వు విసిరాడు. కళ్లద్దాలు తీసి జేబులో పెట్టిన వసంత్ స్టైల్కి ఫిదా అవుతూ ఏం స్టైల్ కదా అంటూ ఉమ శిశిరతో అనగా అంతలోనే అతడు శిశిరను చూస్తూ కనుబొమ్మలు ఎగరేయడం, నవ్వటం చూసి అయోమయంగా శిశిర వంక చూసింది ఉమ. వసంత్ అలా చేసేసరికి శిశిర కోపం బయటపడి కాలితో నేలను గట్టిగా తన్ని వెనక్కు తిరిగి వెళ్ళి గ్లాసును విసురుగా టీపాయ్పై పెట్టింది. తనకున్న కోపంలో ఉమ వసంత్ గురించి అన్న మాటలు ఆమె చెవిన చేరలేదు. పెళ్లి జరిగిన కొత్తలో తాను అతడి గురించి తెలుసుకోవాలన్న ఉద్దేశంతో అతని పేరు అడగగా వాసు అని చెప్పాడు. ఏం చేస్తుంటారు అని అడిగినప్పుడు వెటకారంగా అంతేనా, వర్క్ ప్రూఫ్ శాలరీ స్లిప్ కూడా కావాలా అని అన్నాడు. కావాలనే తన దగ్గర తనే వసంత్ అన్న విషయాన్ని దాచినట్లు ఇంతటితో ధృవీకరించబడుతుంటే పళ్ళు పటపటా కొరికింది శిశిర. నాటకాలు, అన్నీ నాటకాలు పళ్ళు కొరుకుతూ తనలో తనే అనుకుని విసురుగా సోఫాలోంచి తన బ్యాగ్ తీసుకుని బయటకు కదిలింది. అప్పటికే శిశిర కోపంగా ఉండటం గమనించిన ఉమ అయోమయంగా ఏమైంది శిశిర అని అడగగా శిశిర వస్తున్న కోపాన్ని అణుచుకోలేక మౌనంగా ఆ ఏరియా నుండి బయటకు కదిలింది. గబుక్కున తన బ్యాగ్ను కూడా తీసుకొని శిశిరను అనుసరించిన ఉమ, సీఈఓ వసంత్ ఎందుకు నిన్ను చూసి I wink చేస్తున్నారు, అది కూడా నవ్వుతూ అని అడుగుతుండగానే ఇద్దరూ లిఫ్ట్లోకి వెళ్ళిపోయారు. లిఫ్ట్ మూసుకోవడమే ఆలస్యం తన కోపాన్ని బయటపెడుతూ వాసుగారు పిడికెళ్ళు బిగించి పెద్దగా పెద్దగా అరిచింది శిశిర. ఆ అరుపుకు ఉలిక్కిపడిన ఉమ ఒక్కసారి జరిగినదంతా గుర్తు చేసుకోగా తన ఊహ నిజమైందని అర్థమైంది. శిశిర కోపంతో అది నిర్ధారణ అయింది కూడా.
తన ఊహ నిజమైనందుకు ఒక పక్క సంతోషంగా ఉన్నా తన స్నేహితురాల్ని చూసి బాధ కలిగింది. ఇలా ఆలోచిస్తుండగానే లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ను చేరుకుంది. శిశిర కోపంగా బయటకు నడుస్తుంటే, ఆగు శిశిర, నేను చెప్పేది విను అంటూ ఆఫీస్ ద్వారం వద్దనే శిశిరను ఆపింది ఉమా. మీటింగ్ హాల్ను చేరుకున్న వసంత్ తన సీట్లో కూర్చుని గంభీరంగా అందరినీ రమ్మను అని అనడంతో కిషోర్ వెళ్లి బోర్డ్ మెంబర్స్కు మిగతా టీంలో వాళ్లకు మీటింగ్కి రమ్మని చెప్పాడు. అదేంటి, మీటింగ్కి ఇంకా టైం ఉంది కదా అనుకుంటూనే అందరూ ఐదు నిమిషాల్లో మీటింగ్ హాల్కు చేరుకున్నారు. అక్కడి వాతావరణం గంభీరంగా మారిపోగా ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి కొందరికి. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ బోర్డు మెంబర్స్లో ఒకరు మాట్లాడుతూ, మీ న్యూయార్క్ ట్రిప్ ఇంకో రెండు రోజుల తర్వాత కదా సార్ పూర్తవుతుంది, అప్పుడే వచ్చేసారే అని నవ్వుతూ అడగగా, ఆ ధైర్యంతోనే ఈ మీటింగ్ అరేంజ్ చేశారా గంభీరంగా ప్రశ్నించాడు వసంత్. ఆ బోర్డు మెంబర్ తడబడుతూ, అలాంటిదేమీ లేదు సార్, మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు పరిస్థితిని చక్కబెట్టాలని. అసలు ఈ మీటింగ్ మోటివేంటి, ఎవరినడిగి ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు కోపంగా అడిగిన వసంత్ను చూసి లోలోపల కాస్త భయపడ్డారు బోర్డు మెంబర్స్. వారిలో ఒకరు ధైర్యం చేసి, సార్, ఇంత పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడంలో తప్పులేదు కదా. ఆ అమ్మాయిని మేమెవ్వరం కలవలేదు, ఆమె ఎలాంటిది, తన సామర్థ్యం ఏంటని ఎవరికీ తెలియదు. అలాంటప్పుడు గుడ్డిగా ఒక స్టూడెంట్ని నమ్మి ఇంత మొత్తాన్ని ఎలా వెచ్చిస్తాం? ఆ విషయంపై క్లారిటీ తెచ్చుకోవడానికే ఈ మీటింగ్. తను సమర్థురాలు అని తెలిస్తే మాకు ఇన్వెస్ట్మెంట్ చేయడంలో ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పడంతో మిగతా మెంబర్స్ కూడా అవునన్నట్లు తలలూపారు. మాట్లాడిన వ్యక్తి చాలా తెలివిగా మాట్లాడానని అనుకోగా మిగతా వారు అతన్ని మెచ్చుకోలుగా చూశారు. అదంతా గమనిస్తున్న వసంత్ చిన్నగా వెటకారపు నవ్వును విసిరి, మీరన్నట్లే జరగనివ్వండి అంటూ కిషోర్ వంక చూడగా అతడు బయటకు వెళ్ళాడు. నేరుగా వెయిటింగ్ ఏరియాకు వెళ్ళిన అతడికి శిశిర కనిపించలేదు. ఆఫీస్ ముఖద్వారం వద్దనే శిశిరను ఆపేసిన ఉమా, శిశిర, మీ మధ్య ఏం జరిగిందనేది మీకు మాత్రమే తెలియాలి, దాని గురించి నేను మాట్లాడను. కానీ బిజినెస్ చేయడం నీ కల, అది రేపో మాపో నెరవేరే స్థితికి వచ్చింది. ఇలాంటి సమయంలో నీ కోపాన్ని ఆవేశాన్ని వాడి ఆ అవకాశాన్ని కోల్పోకు. ఒక్కసారి నువ్వే ఆలోచించు. ఇక వాసుగారి విషయం అంటావా, ఆయన ఇలా ఎందుకు చేశారనేది తెలుసుకోవాలా లేదా అనేది నీ నిర్ణయం. తెలుసుకోవాలనుకుంటే మాత్రం అతన్ని అడిగితేనే కదా, అతనితో మాట్లాడితేనే కదా తెలుస్తుంది. నీ కోపాన్ని అనవసరమైన విషయాలపై కాకుండా అవసరమైన చోట ఉపయోగించు. ఆవేశం కొద్దీ ఇప్పుడు నువ్వు వెనకడుగు వేస్తే చాలా కోల్పోవాల్సి ఉంటుంది. ఇన్నాళ్ల నీ కష్టం వృధా అవుతుంది అని పరిస్థితి వివరించగా ఆలోచనలో పడింది శిశిర. ఇప్పుడు ఆమె వాసు చేసిన మోసాన్ని తీసుకునే స్థితిలో లేదు.
శిశిర వసంత్పై ఉన్న కోపంతో బిజినెస్ ప్లాన్ నుండి వెనుతిరుగుతుందా? తనే వసంత్ అన్న విషయాన్ని వాసు శిశిర దగ్గర ఎందుకు దాచాడు? ఆ కారణాన్ని శిశిర తెలుసుకుంటుందా? అకస్మాత్తుగా వసంత్ న్యూయార్క్ నుండి రావడానికి కారణమేంటి? వసంత్ కంపెనీలో ఏం జరుగుతోంది తెలుసుకోవాలనుందా? అయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా మీ సన్నిహితులతో షేర్ చేయండి. వసంతశిశిరం నావెల్పై మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.